ఫార్చ్యూన్ ఎస్టేట్స్ ఇరవై రెండు లక్షలకే త్రీ బిహెచ్కే సింప్లెక్స్ విల్లా. వివరాలకు ఈ నెంబర్స్ ని సంప్రదించండి.
Welcome to Suman T V. నేను మీ నవీన్. ప్రస్తుతం నేను కుప్పం నియోజకవర్గంలోని శాంతిపురం మండలంలో ఉన్న మొరసనపల్లి అనే విలేజ్లో అయితే ఉన్నాను. ఇక్కడ కొద్దిమంది ప్రజలు అయితే ఉన్నారు, వారితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. పెద్దయ్య నమస్తే.
నమస్తే.
మీ గ్రామం చూడడానికి చాలా బాగుంది. బా ఈ ఎండాకాలంలో కూడా మంచి చల్లని వాతావరణం అయితే కనపడతా ఉంది. పక్కనే రామాలయము, ఇక్కడ చూస్తేమో పెద్ద చెట్టు. ఎట్లా ఉంది అభివృద్ధి, ఎట్లా ఉంది కుప్పంలో?
కుప్పంలో అయితే మామూలుగానే ఉంది,
అంటే మీ గ్రామానికి ఎట్లా జరుగుతుంది?
ఏదో ఉండేది ఉంది.
ఎవరు ఈసారి గెలిస్తే బాగుంటుంది అనుకుంటా ఉన్నారు? అంటే రాష్ట్ర వ్యాప్తంగా కాకపోయినా ఇక్కడ మీ నియోజకవర్గానికి చంద్రబాబు నాయుడు గారిని ఓడిస్తామని చెప్పి వైసీపీ వాళ్ళు అంటా ఉన్నారు. లేదు ఆయన లక్ష మెజార్టీతో గెలుస్తారు అని చెప్పేసి టీడీపీ వాళ్ళు అంటా ఉన్నారు. మీరేమనుకుంటా ఉన్నారు?
చంద్రబాబు నాయుడు వస్తేనే బాగుంటుందని మేము అనుకుంటున్నాం.
ఓకే, ఎందుకు అభివృద్ధి ఇంకా ఏం కావాలనుకుంటా ఉన్నారు?
అభివృద్ధి కాదు, ఆయన అనుభవం అనుభవం ఆయనకు అనుభవం ఉంది. స్టేట్ని ఏ లెవెల్గా తీసుకోవాలనేది ఆయనకు మెథడ్ ఉంది. నేషనల్ పెట్ కన్వీనర్గా ఉన్నాడు, చాలా సీనియరు. అట్లాంటి వాళ్ళు ఉంటే మనకు స్టేట్ డెవలప్మెంట్ అవుతుంది.
ఓకే ఓకే, ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా చూస్తే మళ్ళీ ఆయన అధికారంలోకి వస్తే బాగుంటుంది అంటుంటావు.
అవునవును అవునవును.
ఎన్ని సీట్లు వస్తాయనుకుంటా ఉన్నాను ఈసారి? ఆయనకు నూట డెబ్బై ఐదు స్థానాలకు గాను ఎన్ని స్థానాలు గెలుస్తారనుకుంటా ఉన్నాను?
మేము నూట ముప్పై వస్తుంది అనుకుంటున్నాం.
నూట ముప్పై వస్తా అనుకుంటా ఉన్నారు. ఇక్కడ ఈ ఐదేళ్లలో ఏమైనా అభివృద్ధి జరిగిందా ఇక్కడ? అంటే వైసీపీ వచ్చిన తర్వాత?
ఏదో చేసింటారు, చేయలేదనికి మనం లేదు, కానీ ప్రజలకు తృప్తి లేదు.
ఓకే ఓకే ఓకే, ఏం కావాలి ఇంకా మీకు అభివృద్ధి కావాలంటే ఇక్కడ?
యూత్కు ఉద్యోగాలు కావాలి, రైతులకు పెట్టుబడి సహాయం చేయాలి. రైతు భరోసా అంటా ఉన్నారు కానీ సమయానికి పడుతుంది, రెండు వేలు వేస్తారు, మూడు వేలు వేస్తారు, అది ఏమి ఉపయోగపడతా లేదు. రైతు డెవలప్మెంట్ అవుతేనే రాష్ట్రం బాగుంటుంది, దేశం బాగుంటుంది. రైతు సంపాదించి పెట్టుబడి ఇస్తేనే ధాన్యం కానీ, కాయగూరలు కానీ, ఏ పూలు కానీ, పండ్లు కానీ ఏ రైతు ఇస్తేనే కదా మనం ప్ర ఉద్యోగం చేస్తారు, అందరూ ఉద్యోగం చేస్తారు. ఉద్యోగస్తులకు ఎవరు ఇవ్వాలా? రైతులు దానే పెట్టుబడి పెట్టి.
నమస్తే అన్న, ఏం పేరు మీ పేరు?
నా పేరు కృష్ణమూర్తి సార్.
ఓకే, ఏం చేస్తూ ఉంటారన్న?
నేను వ్యవసాయం చేస్తాను సార్.
వ్యవసాయం చేస్తా ఉన్నాను. ఇప్పుడు మాది రైతు ప్రభుత్వం కదా అని చెప్పేసి వైసీపీ చెప్తా ఉంది, మరి రైతులకి ఏం చేయలేదని చెప్పి పెద్ద ఆయన అంటా ఉన్నారు, మీరేమంటారు?
సార్ పెద్దగా ఏం ఒరిగింది ఏం లేదు. దీని నుంచి ఒక మామూలుగా సెంట్రల్ గవర్నమెంట్ రాష్ట్ర గవర్నమెంట్ కలిసి పన్నెండున్నర వేలు ఏమో ఇస్తున్నారు అంతే. దాన్ని తెప్పించి వేరే పెద్దగా ఏం రాలేదు సార్ మాకు. మేము కూడా రైతు కానీ ఏమీ లేదు సార్ మాకు కూడా.
ఓకే ఓకే, బాబు గారు ఏం చేశారన్న ఈ ముప్పై ఐదు సంవత్సరాల నుంచి కూడా ఇక్కడ?
సార్ ఆయన వచ్చి ఇజ్రాయెల్ ఫ్యాక్టరీ ప్రాజెక్ట్ తెచ్చి పెట్టిన Drip Irrigation దేశంలోనే మా కుప్పమే అనుకుంటా, మా దగ్గర స్టార్ట్ అయింది.
అవును, డ్రిప్ ఫస్ట్ మీ దగ్గరనే.
దాని నుంచి తక్కువ నీళ్ళు జాస్తి పనులు చేస్తూ ఉన్నాం. ఒక ఎకరా చేయదు నాలుగు ఎకరాలు చేయగలుగుతున్నాం ఇప్పుడు వాయిన్ వల్లనే.
ఓకే ఓకే,
వీళ్ళు వచ్చి ఈ ఈ సంవత్సరం నుంచి ఇస్తా ఉన్నారు, ఏదో కొద్ది కొద్ది గొప్ప ఇస్తా ఉన్నారు డ్రిప్పులు, కానీ దాని ముందంతా ఏం పెద్దగా ఇయ్యలేదు. ఆయన ఉన్నప్పుడే బా లెక్కాచారం లేకుండా ఫుల్గా ఇచ్చింది సార్.
ఆయన నైంటీ పర్సెంట్ ఇస్తా ఉన్నాడు డ్రిప్పులు, వీళ్ళు తక్కువ.
అది ఈ సంవత్సరం నుంచి ఇస్తున్నారు, ఒకరికి ఇద్దరికి ఇస్తున్నారు, పెద్దగా ఏం లేదు, ఇస్తున్నారు సార్, అంతేగాని వేరే ఇంకేం లేదు సార్.
ఓకే ఓకే ఈ నీటి సమస్య ఉందా కుప్పంలో? ఎందుకంటే మామూలుగా హంద్రీనివాకి సంబంధించి నీళ్లు మేము తీసుకొని వచ్చాము, ఇంకా సమస్య లేదని చెప్పేసి వైసీపీ వాళ్ళు అంటా ఉన్నారు. మీరేమంటారు?
సార్ మామూలుగా వీని వచ్చింటే ఒక సంవత్సరంలోనే ఒక ఆరు నెలల సంవత్సరంలో నీళ్ళు వచ్చేది. వీని రాలే కాబట్టి మన ఏట నుంచి తెచ్చి ఇచ్చినారు నీళ్ళు, అది వాస్తవమే, రామకుంభంగా వచ్చింది. కానీ ఇప్పుడు ఎండిపోయింది. ఆ నీళ్ళు ఇప్పుడు వచ్చింటే ఇప్పుడు మా ఊళ్ళో నాలుగైదు బోర్లు వేసారు మొన్న, ఒకరికో ఇద్దరికో నీళ్ళు వచ్చి ఉంటుంది అంతే. నూటికి తొంభై పర్సెంట్ మా ఊళ్ళో నీళ్ళు లేవు, తాగేదానికి కూడా నీళ్ళు డిమాండ్గానే ఉంది ప్రస్తుతానికి. రైతులు కూడా అంతే, ఒక ఇద్దరు ముగ్గురు రైతులే పంటలు చేస్తూ ఉన్నారు, దానిపైన అంటూ ఎవరు పంటలు అంటూ చేయలేదు సార్.
ఏం జరిగింది
ఈసారి ఈసారి లోకల్గా ఎంత మెజార్టీతో బాబు గారు గెలిచే విధంగా?
సార్? లక్ష మెజార్టీ తగ్గదు సార్ ఆయనకి. చదువు
ఎందుకు ఇట్లా క్రియేట్ చేస్తా ఉన్నారంటే ఖచ్చితంగా ఈసారి ఆయన కుప్పంలో ఓడిపోబోతున్నాడు ఓడిపోబోతున్నాడు అని చెప్పేసి గత రెండు సంవత్సరాల నుంచి ఈ మాట మనం వింటా ఉన్నాము. సో ఎందుకు ఇంత నెగిటివ్ ఆయన మీద వచ్చిందా లేకపోతే క్రియేట్ చేసి?
సార్ ఇక్కడ నెగటివ్ అనేది చంద్రబాబు నాయుడు మీద రాదు. నేరుగా ఈవీఎంల దగ్గరికి వెళ్ళిన ప్రతి ఒక్కరూ జై చంద్రబాబు నాయుడు అనుకుని అక్కడ సైకిల్ గుర్తుకు ఓటేసి వచ్చేస్తారు. ఇక్కడ కుప్పం ప్రజల్లో ఆయనకు అంత మంచి పేరు ఉంది. ఆయన అప్పుడు కుప్పం ప్రజల గుండెల్లోనే ఉంటారు చంద్రబాబు నాయుడు గారు. ఇక్కడ ఏమంటే సర్పంచ్ ఎలక్షన్ కానీ బయట వాళ్ళని రప్పించుకొని ఇక్కడ ఓట్లు వేయించుకొని గెలుచుకొని ప్రతి సర్పంచ్లు ఎక్కువ గెలుచుకున్నారు ఈసారి లోకల్గా. సో అలా అవన్నీ మనకి వాళ్ళు దాన్ని లిస్టు తీసుకున్నారు, ఏ సర్పంచ్ ఎన్ని ఓట్లతో గెలిచారు అది ఇది అని. ఆ లిస్టు తీసుకొని సో సర్పంచ్ ఎలక్షన్లో కూడా ఓట్లు వేసిన వాళ్ళందరూ మనకే వేసేస్తారు. ఆ దాన్ని మెజార్టీ పెట్టుకొని మేము ఐదు వందల ఓట్ల తేడాతో చంద్రబాబు నాయుడు మీద విన్ అవుతున్నామని చెప్పుకుంటున్నారు వాళ్ళు.
ఓకే
సో అది పెద్ద కామెడీ ఇక్కడ కుప్పంలో, అంతకు మించి ఇంకేం లేదు సార్.
ఓకే ఇది మొత్తం మీద ఏంటంటే ఇప్పుడున్న అంటే ప్రతి గ్రామాన్ని కూడా మనం కుప్పంలోని మొత్తం నాలుగు మండలాలు ఒక మున్సిపాలిటీ మొత్తం అన్ని పరిధిలో ఉన్న గ్రామాలను కూడా మనం సందర్శిస్తూ ఉన్నాము. జెన్యున్గా పబ్లిక్ వచ్చేసేసి ఈసారి ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారిని భారీ మెజారిటీతోనే గెలిపించుకుంటామని చెప్పేసి అంటా ఉన్నారు. మరి చూద్దాం రాబోయే రోజుల్లో, ఎందుకంటే పెద్దగా సమయం కూడా లేదు, దాదాపుగా ఇంకొక రెండు వారాల్లోనే ఈ పోలింగ్ కూడా ఉంది కాబట్టి ప్రజల అభిప్రాయం ఏ విధంగా ఉంటుందన్నది అయితే వేచి చూద్దాం. ఇక్కడ వచ్చేసేసి చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ మీకు ఎమ్మెల్యేగా ఉన్నారు. ఒకప్పుడు మూడు తడవలు ఆయన ముఖ్యమంత్రిగా కూడా చేశారు. ఈసారి ఆయన ఇక్కడ గెలిచే విధంగా ఉందా లేదా?
గెలుస్తాడు ఈ ఈ సంవత్సరం ఆయన గెలిచేది.
ఓకే, ముఖ్యమంత్రిగానా లేకంటే ఈ నియోజకవర్గం?
ముఖ్యమంత్రే కావచ్చు ఈ సంవత్సరం చూడగా.
ఓకే, ఎందుకు అంత కాన్ఫిడెంట్?
కానీ కానంటే మన ఈ రోడ్డు పనులు కానీ, ఈ రోడ్లు పెద్ద రోడ్లు కానీ, ఈ సిమెంట్ రోడ్లు కానీ, ఓవర్ ట్యాంకులు నీళ్ళ ట్యాంకులు కానీ ఇవంతా బాగా చేసిండాడు.
ఓకే పెద్ద, thank you.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.